తెల్లని ఇసుక బీచ్లు, వీటన్నింటినీ మించి నీటి అలలపై తేలుతూ సయ్యాటల్లో మునిగి తేలాలనుకునే వారికి అంతులేని ఆనందాన్నిస్తుంది Lakshadweep. పేరులోనే లక్ష ఉంది. మరి Lakshadweep నిజంగానే అన్ని దీవులున్నాయా? దేశంలోనే అతి చిన్న ప్రాంతంగా గుర్తింపు పొందిన ఈ కేంద్రపాలిత ప్రాంతంలో ఉన్న ప్రకృతి అందాల్ని మనము ఇవాల్టి ఏవేద ట్రావెల్ షోలో చూసేద్దాం. అక్కడ లక్షల్లో దీవులున్నాయేమో అనుకుంటారు చాలా మంది. కానీ ఈ ద్వీప ప్రాంతం కేవలం ముప్పై ఆరు దీవుల సమాహారం. అరేబియా సముద్రంలో ఆణిముత్యాల్లా మెరిసే Lakshadweep దీవులు ప్రపంచంలోని అందమైన ఐలాండ్స్ లో ఒకటిగా పేరు తెచ్చుకున్నాయి. అందుకే వీటిని చూడటానికి, ఇక్కడ విహరించడానికి క్యూ కడుతూ ఉంటారు.
రిసార్ట్లతో కనువిందు చేసే Lakshadweep వర్ణించడానికి మాటలు చాలవు. లో అనేక రకాల కథనాలు, అంచనాలు ఉన్నాయి. అయితే అగ్నిపర్వతం బద్దలైనప్పుడు ఏర్పడిన ముక్కలే Lakshadweep దీవులనే వాదనలు మాత్రం బలంగా వినిపిస్తాయి. ఆఫ్రికా, ఆసియా ఖండాల వ్యాపార మార్గంలో ఉన్నాయి Lakshadweep దీవులు. పోర్చుగీస్ నావికుడు వాస్కోడిగామా భారత తీరాన్ని చేరింది ఈ దీవుల మీదుగానే. పేరుకి Lakshadweep అనే కానీ ఇండియాలోని యూనియన్ టెరిటరీల్లో ఇదే చిన్నది. భూభాగం అంతా కలిపితే విస్తీర్ణం ముప్పై రెండు చదరపు కిలోమీటర్లకు మించదు. గూగుల్ సెర్చ్ ఏరియాలో వ్యూలో చూస్తే లెక్క పెట్టలేనన్ని ద్వీపాలు కనిపించినట్లు అనిపించినా అధికారికంగా ఇది ముప్పై ఆరు దీవుల సమూహం. అందులోనూ కేవలం పది దీవులే జనావాసాలు. పది దీవుల్లో కలిపి జనాభా ఎనభై వేల లోపే. ప్రాంతానికి కవరట్టి దీవి రాజధాని. పది సబ్ డివిజన్లలో ఆఫ్రికా, ఆసియా ఖండాల వ్యాపార మార్గంలో ఉన్నాయి Lakshadweep దీవులు. పోర్చుగీస్ నావికుడు వాస్కోడిగామా భారత తీరాన్ని చేరింది ఈ దీవుల మీదుగానే. పేరుకి Lakshadweep అనే కానీ ఇండియాలోని యూనియన్ టెరిటరీల్లో ఇదే చిన్నది. భూభాగం అంతా కలిపితే విస్తీర్ణం ముప్పై రెండు చదరపు కిలోమీటర్లకు మించదు. గూగుల్ సెర్చ్ ఏరియాలో వ్యూలో చూస్తే లెక్క పెట్టలేనన్ని ద్వీపాలు కనిపించినట్లు అనిపించినా అధికారికంగా ఇది ముప్పై ఆరు దీవుల సమూహం. అందులోనూ కేవలం పది దీవులే జనావాసాలు. పది దీవులు.